మాట్లాడండి సార్. ఆటో చెప్పాను చెప్పాను రమ్మంటమే.
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
గుంటూరు అయ్యా గత పేరు వెళ్ళాలి.
గుంటూరు వెళ్ళాలి, వేరే చోట్ల వెళ్ళాలి.
వంద రూపాయలు వంద రూపాయలు అంటారు ఆటోలో.
గుంటూరు మట్టి ఆసుపత్రిలో ఉంది. మేము వెళ్తున్నాం.
ఆటోకు వంద రూపాయలు అంట.
సారు సారు సొంతగా వెహికల్స్ పెట్టి మిమ్మల్ని అందరినీ పంపిస్తారమ్మా, ఇబ్బంది లేదు. ఎంతసేపటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
రెండు గంటలైందండి. మరి సీరియస్గా ఉంది, గుంటూరు హాస్పిటల్.
వచ్చినాయి ఆటోలు, మరి ఎక్కించండి.
ఆ, వచ్చింది సార్, అదిగోండి సార్.
ఏది మీ శ్రీనివాస్ వాళ్ళ వెహికల్ ఏది?
మాది కూడా వచ్చింది సార్ కారు, దాంట్లో కూడా.
అక్కడికి వెళ్తాను నేను, నర్సాపేట వెళ్తాను. ప్రతి బస్సు నర్సాపేట వెళ్తాను. ఇక్కడ ఎక్కడ అసలు ఒక్క బస్సు కూడా ఆపదు. నర్సాపేట వెళ్తాను పార్టీ
ప్రజల సొమ్ముతో వెహికల్
ఫస్ట్ నుంచి ఇదే కదా, ఇలా కొత్త కాదు కదా.
ఎక్కండి అమ్మా, మీరు ఎక్కండి.
ఎక్కండి ఎక్కండి.
ఇలా కొత్త అయితే ఇక్కడే ఉంది.
ఏ బాబు, డబ్బులు మేము ఇస్తాం, చెప్పండి అమ్మా. డబ్బులు ఇవ్వకండి అమ్మా. సరే, ఇంకా చాలులే చాలు చాలులే వద్దు. ఇంకా నాలుగు ఆటో కూడా చెప్పండి డ్రైవర్కి, డబ్బులు మా దగ్గరకు ఆ డబ్బులు మా దగ్గరకు వచ్చి తీసు. ఏ బాబు, డబ్బులు మా ఆఫీస్కి వచ్చి తీసేసుకోండి. ఎంత చెప్పు, ఎంత ఎంత చెప్పమ్మా, ఎంతయ్యా చెప్పమ్మా, ఎంత తీసుకుంటావు, ఎంత తీసుకుంటావు?
ఎంత చెప్పాయా? ఆటో ఆటోకి ఇచ్చేయమ్మా.
సరిపోతే ఇంకా ఇవాళ
బాబు జాగ్రత్త, నిదానంగా వెళ్ళు. ఒక వంద రూపాయలు సరిపోతుంది. ఎందుకంటే ఆరు
సరే ఆయనకి
హాస్పిటల్కి వెళ్తున్నామండి. పర్లే పర్లే, ఇచ్చాను సార్.
ఇదిగో తీసుకో, జాగ్రత్తగా.
జాగ్రత్త అమ్మా, చిన్నగా.
ఆఫీస్కి.